నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Shri Raja Rajeshwari Emporium, Pragati Nagar. Shri Raja Rajeshwari Emporium వారి నుంచి ఈరోజు కొత్త వెరైటీస్ని మనం చూడబోతున్నామండి. వాళ్ళ దగ్గర ఒకటి ఉంది ఏంటంటే, మన చీరల విషయానికి వచ్చేటప్పటికి మిగతా స్టోర్లు అవన్నీ ఏంటంటే పలానా చీర చూపిస్తున్నాం, ఆ పట్టు చీర లేకపోతే కోరా చీర లేదంటే టస్సర్ చీర అని చెప్తాం. కానీ Raja Rajeshwari Emporium వారి దగ్గర అలా చెప్పడానికి ఉండదు. ఎందుకు అని అంటే చీర వారే తయారు చేస్తారు కాబట్టి వారికి మాత్రమే స్పెషల్ అయిన డిజైన్స్ ఉంటాయి. అంటే కొన్ని రకాల ఫ్యాబ్రిక్స్ని తీసుకుంటారండి. ఫస్ట్ వైట్ మెటీరియల్ వస్తుంది, అందుకే నేను స్టోర్ విజిట్ చేయండి అని చెప్పేది. ఆ మెటీరియల్స్ ఏం చేస్తారంటే డై చేస్తారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. కొన్ని హాఫ్ అండ్ హాఫ్ చేస్తారు, కొన్ని షిబోరి చేస్తారు. ఇట్లా డై చేయించి వాటికి మళ్ళీ డిజిటల్ ప్రింట్ కూడా ఎవరి ఎవరి డిఫరెంట్ డిజిటల్ ప్రింట్లో వెళ్తారు. జపనీస్ అమ్మాయి బొమ్మలది అయితే ఇప్పటికీ ఇంకా క్రేజ్ నడుస్తూనే ఉందండి. ఎవ్వరు ఎక్కడ మనకు దొరకవు అలా. అంటే ఈ వీళ్ళ ఫ్యాబ్రిక్, వీళ్ళ కలెక్షన్ ఎలా మనకు ఉపయోగపడుతుందంటే శుభకార్యాలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా ధోతి ఫంక్షన్ ఉంది, మీరు ఆ మెటీరియల్ తీసుకుని కుర్తా కుర్తీ అట్లా మీరు డిజైనర్గా వెళ్ళచ్చు. పెళ్ళి అలా డిజైనర్గా చేసుకోవచ్చు, లేకపోతే సంగీత్కి అలా తీసుకోవడానికి చాలా బాగుంటుంది. నేను అలా రకరకాల ఫ్యాబ్రిక్స్లో వెరైటీస్ మీకు చూపిస్తున్నాను. ఆన్లైన్లో వీలైతే మీరు పర్చేస్ చేసుకోవచ్చు నచ్చింది ఏదైనా ఉంటే, కానీ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో శుభకార్యం ఉంటే కనుక మీరు ఒక థీమ్ తోటి వెళ్ళాలి, అబ్బాయికి అమ్మాయికి అందరికీ థీమ్ తోటి వెళ్ళి కుర్తా కుర్తీ ఇవన్నీ కుట్టించాలి అని అనుకుంటే వారి స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
జై శ్రీరామ్. అన్ని దారులు అయోధ్య వైపే, అందరి చూపులు శ్రీరాముని వైపు. జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అయోధ్యరాముని ఆశీస్సులు అందరికీ ఉండాలని Raja Rajeshwari Emporium కుటుంబ సభ్యులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. నేను కూడా మన సబ్స్క్రైబర్లు, మన వ్యూయర్స్కి ఆ రామయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Raja Rajeshwari Emporium వారిని ఈ సందర్భంగా అభినందించక తప్పదు. ఎందుకంటే పండుగకి ఏదో ఒక థీమ్ తోటి మన సనాతన సంప్రదాయాల్ని గుర్తు చేస్తూ చాలా చక్కటి అలంకరణతోటి మన ముందుకు రావటం జరుగుతుంది. జనవరి ఇరవై రెండున కోట్లాది మంది భారతీయులు ఆతృతగా ఎదురుచూస్తున్న అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈ చక్కటి థీమ్ తోటి మన ముందుకొచ్చారు. ఆ రామయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. వెనుక వైపున రామాయణం థీమ్ తోటి ఉన్న క్లాత్ అంతా కూడా ఏంటంటే పెళ్లి అడ్డుతెర. పెళ్లికి అడ్డుతెర మీకు తెలుసు కదా, తీసుకుంటూ ఉంటాం కదా. ఇది ప్యూర్ పెన్ కలంకారీలోకి వస్తుంది, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీన్ని చక్కగా వాల్ హ్యాంగింగ్గా కూడా మీరు అలంకరించుకోవచ్చు విత్ హ్యాండ్ పెయింట్. ఫస్ట్ మనం చూసేవి ప్యాచ్ వర్క్ బ్లౌజులు. న్యూ కలర్స్ వచ్చేసాయి. ఇవి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
మొత్తం అన్నీ కూడా ప్యాచ్ వర్క్ తోటి వచ్చాయి. ఓన్లీ హ్యాండ్ వర్క్ మాత్రమే వస్తుంది. ప్యాచ్ వర్క్ డిజైన్ పెరుగుతూ ఉన్న కొద్దీ ప్రైస్ మారుతూ వెళ్తుంది. ఇవన్నీ మనకి కాటన్ మిక్స్డ్ మంచి ఫ్యాబ్రిక్ అండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా వీరే తీసుకుని ప్యాచ్ వర్క్ చేయించడం జరుగుతుంది. రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు, సారీ బ్లౌజ్ బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంతకుముందు మనం ఎక్కువగా ఏంటంటే గ్రీన్, రెడ్, ఎల్లో అలా డార్క్ కలర్స్ చూసేవాళ్ళం కదా. ఇప్పుడు అన్నీ కూడా pastel colours. Patch work blouses, cloth కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగా మన్నుతుంది కూడా. ఇక నెక్స్ట్ చూసేది ఏంటంటే చెన్నూరు పట్టు తీసుకుని దానికి ప్యాచ్ వర్క్ చేశారు. త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫ్యాబ్రిక్ పట్టు వస్తుంది, చెన్నూరు పట్టు. చెన్నూరు పట్టు తీసుకుని దానికి ప్యాచ్ వర్క్ చేశారు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, త్రిబుల్ నైన్. ఇలా చాలా కలెక్షన్ ఉంటుందండి. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయండి. ఇక నెక్స్ట్ మనం చూసే ప్లెయిన్ శారీస్ ఏంటంటే చెన్నూరు పట్టు saris two thousand triple nine ఉంది, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. బ్లౌజు సపరేట్గా చెన్నూరు పట్టే, దానికి ప్యాచ్ వర్క్ చేసి డిజైన్ చేశారు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అలా రెండు తీసుకుంటానంటే మీకు ఫోర్ థౌజండ్ దాకా అవుతుంది. లేదు ఓన్లీ మాకు చెన్నూరు పట్టు చాలు, మేము పెయింట్ చేసుకుంటాం, ఏదైనా డిజైన్ చేసుకుంటాం అని అనుకుంటే మీరు ఆ పట్టు శారీ ఒకటి తీసుకోవచ్చు. చాలా మంచి కలర్స్ వచ్చేసాయండి. ప్లెయిన్ చెన్నూరు పట్టుకి బ్లౌజ్ సెపరేట్, మళ్ళీ బ్లౌజ్ ఒక్కటి వచ్చి చెన్నూరు పట్టుకి డిజైన్ చేసిన మగ్గం వర్క్, ప్యాచ్ వర్క్కి మగ్గం వర్క్ స్టైల్లో చేశారు. దాని మీద మళ్ళీ మీకు ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుంది. మగ్గం వర్క్ చేశారు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ప్యాచ్ వర్క్ చేసి దానికి మగ్గం వర్క్ చేశారు. చెన్నూరు పట్టు శారీ వచ్చి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, టూ థౌజండ్ ట్రిపుల్ నైన్. ఇలా స్పెషల్ కలెక్షన్ ఉంటుందండి Raja Rajeshwari Emporium వారి దగ్గర. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే డబుల్ కలర్స్లో చెన్నూరు పట్టు శారీస్. కింది వైపున ఒక కలరు, పై వైపున ఒక కలర్, అంటే ప్లెయిన్ తీసుకుని వీళ్ళే డై చేయిస్తారు. దానికి మళ్ళీ బ్లౌజ్ కూడా చాలా చక్కగా సెట్ చేశారు. ఇలా డబుల్ కలర్లో చెన్నూరు పట్టు శారీస్ అయితే త్రీ థౌజండ్ ట్రిపుల్ నైన్, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. బ్లౌజ్ ఎప్పట్లానే తొమ్మిది వందల తొంభై తొమ్మిది, triple nine. Blouse separate, sari separate. Sari blouse కలిపి కాదు, గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ వారితోటి మాట్లాడచ్చు.
ప్లెయిన్ మెటీరియల్ పట్టు తీసుకుని దీన్ని డై చేస్తారు. ఆ తర్వాత బ్లౌజెస్ కూడా ప్లెయిన్ తీసుకుని వారే డై చేయించి ఇలా ప్యాచ్ వర్క్ చేసి దీనిపైన మళ్ళీ మగ్గం వర్క్ చేస్తారు. అంటే గుంపులో గోవిందలాగా రొటీన్ చీరలు కాకుండా Raja Rajeshwari Emporium అనగానే మనకి సంథింగ్ స్పెషల్ గుర్తు రావాలి, అలా ఉంటాయండి. రంగుల ప్రపంచం అని నేను ముద్దుగా పేరు పెట్టుకున్నాను ఈ స్టోర్కి. ఎందుకంటే అక్కడికి వెళ్ళగానే మనం రంగుల ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ వచ్చి ఇది కూడా చాలా బాగుంది. సీక్వెన్స్ మెటీరియల్ విత్ బ్లౌజ్ తోటి వచ్చిందండి ఇది. ఇది వర్క్ చేశారు. త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉంది. అంటే ఇది రన్నింగ్ మెటీరియల్, ఇదంతా కూడా డిజైన్ చేసింది. మీరు బ్లౌజ్లా తీసుకోవచ్చు, లేదంటే శారీస్ లాగా యూస్ చేసుకోవచ్చు, లెహెంగా లాగా డిజైన్ చేయొచ్చు. ఇలా ఫ్యాబ్రిక్ మీద ఇలా డిజైన్ చేస్తుందండి. ఈ ఫ్యాబ్రిక్ మీకు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా సీక్వెన్స్ మెటీరియల్ ఇది విత్ బ్లౌజ్. ఇవి త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. అంటే డిజైన్ బట్టి రేటు మారుతూ వెళ్తాయి అప్ టు. అంటే రన్నింగ్ మెటీరియల్ మీకు చూపిస్తున్నాను, మీరు అలా ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. ఇలా లెహెంగా మీరు ప్లాన్ చేసుకుంటానంటే మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి చక్కగా ఇటువంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకుని వీరి దగ్గరే డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఆ సీక్వెన్స్ మెటీరియలే మీకు చూపిస్తున్నాను. ఇవి త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే సీక్వెన్స్ మెటీరియల్ విత్ బ్లౌజ్ తోటి వస్తుంది. అంటే మొత్తం అంతా మెటీరియలే. మీరు ఒక్క బ్లౌజ్కే కావాలంటే వన్ మీటర్ అట్లా తీసుకోవచ్చు, లేదు శారీ బ్లౌజ్ డ్రెస్ అట్లా డిజైన్ చేసుకుంటామంటే మీ ఇష్టం. లెహెంగాలు, తర్వాత లాంగ్ ఫ్రాక్స్ అలా ఎలా కావాలంటే అలా. ఇది కూడా వైట్ మెటీరియల్ బల్క్గా ఎక్కువ మొత్తంలో తెప్పించి వీరే డై చేయిస్తారు. చెప్తున్నాను కదా, ఒక్కసారి విజిట్ చేయండి, ఎన్నో రకాల ఫ్యాబ్రిక్స్ చూడొచ్చు. నేను ఈ ఫ్యాబ్రిక్స్ డిజైన్స్ చూస్తూ కొన్ని కొన్ని పేర్లు తప్పు చెప్తున్నాను, మీరు మాత్రం పిక్ తీసుకోండి స్టోర్ వారికి. అంటే నేను ఆ రంగుల్లో పడిపోయానులేండి. మీ స్టోర్ వారి పంపించి మీరు ఫైనల్గా కూడా రేట్ తెలుసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. అక్కడ మీరు చూసారు కదా లెహంగా ఎంత బాగా డిజైన్ చేశారో, అలా మీరు డిజైన్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా మెటీరియల్ సీక్వెన్స్ వచ్చి మళ్ళీ ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చిందండి రెండు వైపులా. ఇది మీరు హాఫ్ శారీగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బ్లౌజ్ మళ్ళీ ఆ ఫ్లోరల్ డిజైన్ లాగా మీరు అక్కడికి వెళ్తే మేడం కూడా సజెషన్ ఇస్తారు. మరి కోడళ్ళు వాళ్ళంతా కూడా ఏంటంటే వాళ్ళు డిజైనింగ్ చేశారు, స్పెషల్ కోర్సెస్ చేశారు. సో మీరు అడిగితే చక్కగా వారు మీకు సలహా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక next salwar suits, Mangalagiri dress materials ఇవన్నీ చూస్తున్నాం మనం. ఫస్ట్ ఇప్పుడు సల్వార్ సూట్స్ చూస్తున్నాం. ఇవన్నీ ఏంటంటే పదహారు వందల యాభై రూపాయల నుంచి సిక్స్టీన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇలా మొత్తం డ్రెస్ లాగా అంటే సూట్స్లా కావాలి, మొత్తం అన్నీ కావాలి మాకు అనుకుంటే టాప్ బాటమ్ చున్నీలా కావాలంటే ఇలా తీసుకోవచ్చు. లేదు డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా కూడా మీకు దొరుకుతాయి. సిక్స్టీన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపించండి, వాళ్ళు మీకు ఇండివిజువల్గా ప్రైస్ చెప్తారు. అంటే ఏ డ్రెస్ ఎంత ఉంది ఏంటి అనేది చెప్తారు. నేను జస్ట్ వారి దగ్గర ఉన్న కలెక్షన్ని మీకు చూపించడం జరుగుతుంది. మీరు ఒకవేళ ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు మార్క్ చేసి పంపించండి. ఆ ఫైనల్గా ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి, ఆ క్లాత్ ఏంటి, డీటెయిల్స్ అన్నీ కూడా స్టోర్ వారు చక్కగా మీకు వివరంగా చెప్పడం కూడా జరుగుతుంది. అంటే ఇవి మాత్రం ఈ కొద్దిగా మాత్రం కాదండి, చాలా ఉంటాయి. బట్ కాకపోతే ఏంటంటే నేను అన్నీ షూట్ చేయాలంటే మనకు అన్ని వీడియోలో పెట్టాలంటే కష్టమవుతుంది కదా. వెరైటీకి ఒకటి చొప్పున అంటే వెరైటీ కొన్ని కొన్ని చొప్పున మేము చూపించడం జరుగుతుంది. బెస్ట్ అంటే క్వాలిటీ బాగుంటుంది, material fine quality material, semi stitched ఉంటాయి, అలాగే స్టిచ్ చేసిన డ్రెస్సెస్ ఉంటాయి, మెటీరియల్స్ ఉంటాయి, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో ఉంటాయండి. రేయాన్ ఉంటాయి, మంగళగిరి ఉంటుంది, ఆ తర్వాత అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ మొత్తం క్రేప్లో ఉంటుంది, సీక్వెన్స్ వర్క్లో ఉంటుంది. ఇంకా కావాలంటే ఫ్యాబ్రిక్స్ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి కాబట్టి రష్యన్ క్రేప్ ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. మీరు అక్కడ సెలెక్ట్ చేసుకుని దాని ప్రకారం కూడా మీరు తీసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు చూపించే వాటిలో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ పంపించండి. తర్వాత ఆ డ్రెస్ ఎంత పడుతుంది ఏంటి అనేది వాళ్ళు మీకు ఇండివిజువల్గా చెప్తారు. బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అంతా స్పెషల్ కలెక్షన్. Raja Rajeshwari Emporium అనగానే మనకి కొత్త డిజైన్స్, కొత్త ఫ్యాబ్రిక్ అండి. వీడియో వీడియోకి చేంజ్. లాస్ట్ వీడియోలో ఒకళ్ళు కమెంట్ చేశారు, అన్నీ అలా ఒకసారి చూపించేస్తే మాకు ఎలా అర్థమవుతుంది అని. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉందండి. ఒక వీడియోలో ఇవన్నీ అంటే అన్ని రకాలు చూపించడానికి గల కారణం ఏంటంటే స్టోర్లో ఉన్న వెరైటీస్ అన్నీ కూడా మీకు ఈ వెరైటీ ఉంటుంది, ఈ వెరైటీ ఉంటుంది, ఈ ఫ్యాబ్రిక్ ఉంటుందని చెప్పటం. అవకాశం ఉంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఒకవేళ మీరు స్టోర్కి వెళ్ళలేరు, చాలా దూరంగా ఉన్నారు అని అనుకుంటే మీరు వారికి కాల్ చేస్తే చక్కగా వీడియో కాల్లో మీరు చూసుకుని పర్చేజ్ చేయొచ్చు.
అంటే నేను ఫస్ట్ ప్యాచ్ వర్క్ బ్లౌజులు కాటన్ చూపించాను, ఆ తర్వాత పట్టులో చూపించాం, పట్టులో శారీస్ చూపించాం. ఇప్పుడు డ్రెస్సెస్లో కూడా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్తో పాటు ఇప్పుడు మంగళగిరి డ్రెస్సెస్, ఇలా అన్ని రకాలు కూడా లాస్ట్ టైం కొన్ని చూపించాం. అంటే వీడియోకి వీడియోకి కొన్ని కొన్ని వెరైటీస్ తీసుకు ఒక పది వెరైటీస్ వరకు తీసుకుంటున్నాం. అవన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇవి మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్స్. ఇప్పుడు మీరు చూసిన ఈ సల్వార్ సూట్స్ కానీ మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ కానీ సిక్స్టీన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారికి పంపించి ఫైనల్ ప్రైస్ తెలుసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా కలెక్షన్ ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరివి, ఊరికే మామూలుగా ఏదో పర్చేజ్ చేసి తీసుకొచ్చింది కాదు, డైరెక్ట్ వీవర్స్ నుంచే వీరు పర్చేజ్ చేస్తారు. వాళ్ళని ఎంకరేజ్ చేసే ఆలోచనతోటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ని తీసుకోవడం జరుగుతుంది. సల్వార్ సూట్స్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చిందంటే మీరు మార్క్ చేసి పంపించండి, వాళ్ళు ఫైనల్ ప్రైస్ చెప్తారు. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వచ్చి ప్రగతి నగర్లో ఉంది. నేను లొకేషన్, అడ్రస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నా సజెషన్ ఎప్పుడు కూడా ఏంటంటే అవకాశం ఉన్నవారు స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు నేను చెప్తున్నాను బెస్ట్ అని, మీరు కూడా ఒకసారి విజిట్ చేసి క్లాత్ చూస్తే మీకు హ్యాపీ కదా. బట్ రివ్యూ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కమెంట్ రూపంలో మీరు తీసుకున్న తర్వాత అలా ఊరుకోవద్దు. నేను ఎంతో శ్రమ కోర్చి బెస్ట్ షాప్స్ని తీసుకుని మీకు చూపించడం జరుగుతుంది. మీరు రివ్యూ ఇస్తే స్టోర్ వారికి కూడా హెల్ప్ అవుతుంది, మాకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే లెహెంగాస్ బ్లౌజ్ సెట్స్ అండి. ఇవి మొత్తం లెహెంగా బ్లౌజ్ దుప్పట మొత్తం సెట్లా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే నెట్ ఫ్యాబ్రిక్ దుప్పటా వచ్చింది, జార్జెట్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో వచ్చాయి. ఇవి మీకు ప్రైస్ మొత్తం సెట్ అంతా ఎలా ఉంటుందంటే త్రీ థౌజండ్ ట్రిపుల్ నైన్ నుంచి ఫోర్ థౌజండ్ ట్రిపుల్ నైన్ వరకు ఉన్నాయి. తక్కువే, చాలా బాగున్నాయి, వీరే డిజైన్ చేసినవి. అలాగే కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది, మీకు నచ్చినట్టు కూడా చేసిస్తారు. ఇవే కాకుండా ఇవన్నీ కూడా వీరు ఫ్యాబ్రిక్ తీసుకుని, ఆ బ్లౌజ్ చూసారు కదా చెన్నూరు పట్టు, ఆ చెన్నూరు పట్టు బ్లౌజ్కి ప్యాచ్ వర్క్ చేసి దానికి మళ్ళీ ఎంబ్రాయిడరీ చేశారు. ఆ లుక్ ఎంత బాగా మార్చారో చూడండి. మీరు ఒక ఫైవ్ థౌజండ్ బిలోలో ఇది పర్చేజ్ చేస్తే ఫిఫ్టీన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉందండి, అంత బాగుంది. మెహందీకి గ్రీన్ ఎంత బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్. మీ ఇంట్లో అబ్బాయి వివాహమైనా అమ్మాయి వివాహమైనా మీరు కొత్తగా ఏదైనా మెహందీకి కానీ తర్వాత సంగీత్కి కానీ మీరు డిజైన్ చేయించుకోవాలనుకుంటే రాజరాజేశ్వరి ఎంపోరియంలోనే ఫ్యాబ్రిక్ ఉంటుంది కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. వారు మీకు చక్కటి సలహాలు ఇస్తారు, మీరు డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు చూడండి, బెనారస్ శారీ బిగ్ బోర్డర్ తోటి దాన్ని ఎంత బాగా డిజైన్ చేశారో.
అది హల్దీ ఫంక్షన్కి బాగుంటుంది, ఇది సంగీత్కి బాగుంటుంది. అలానే రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. త్రీ థౌజండ్ ట్రిపుల్ నైన్ నుంచి ఫోర్ థౌజండ్ ట్రిపుల్ నైన్, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు ఉన్నాయి. ఇది నెట్టెడ్లో వస్తుంది, సీక్వెన్స్ వచ్చి ఎంత బాగుంది అసలు. సీక్వెన్స్ బ్లౌజ్, ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్లోకి వస్తుంది విత్ లైనింగ్ తోటి. అలాగే బ్లౌజు మళ్ళీ మీకు వర్క్ చేసి కూడా ఉంది. సెట్లా తీసుకోవచ్చు మీరు. స్టోర్ని విజిట్ చేస్తే కనుక, అంటే ఇప్పుడు శుభకార్యాలు చాలా ఉన్నాయి కదా, మీరు ఏదైనా డిజైన్ చేయించుకోవాలనుకుంటే కనుక స్టోర్ని విజిట్ చేయండి. తర్వాత ఇది ఫ్యాబ్రిక్ లెహంగా బ్లౌజ్ మెటీరియల్ అండి. ఇది ఎంత బాగుందో, పైతానీ బార్డర్ తోటి మునియా బార్డర్స్ ఇచ్చి చాలా బాగుంది. ఇది మీకు ఏంటంటే మెటీరియల్ వస్తుంది లెహంగా లాగా, మీరు అంటే హాఫ్ శారీ లాగా ప్లాన్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్ లాగా, మీ ఇష్టం ఇంకా అది. ఇవి ప్రైజెస్ ఎట్లా ఉంటాయంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అంటే ప్యూర్ పట్టు కూడా ఉంటుంది, డోలా సిల్క్, ప్యూర్ పట్టు, ఆ తర్వాత రా సిల్క్, అలా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో ఉంటుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మాత్రం మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, వాళ్ళు ఫైనల్ ప్రైస్ చెప్తారు, దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేయొచ్చు. ఈ రెండు ఎంత బాగున్నాయి చూడండి, మష్రూ క్రేప్లో వచ్చాయి ఇవి. ఇది ఇప్పుడు మీకు లెహంగాలాగా వస్తుంది, చాలా బాగున్నాయి అసలు. మష్రూ క్రేప్ శారీ ఇది, సారీ క్రేప్ ఫ్యాబ్రిక్ ఇది. దానికి బ్లౌజ్ ఎంత బాగా సెట్ చేశారో. మెహందీకి కానీ సారీ పెళ్లి కూతురు చేసినప్పుడు హల్దీ ఫంక్షన్కి చాలా బాగుంటుందండి. ఇది పట్టు వస్తుంది, ప్యూర్ పట్టు. ఇది సీక్వెన్స్ వర్క్లో జార్జెట్ వస్తుంది, సారీ ముంగా సిల్క్, డోలా సిల్క్, ముంగా సిల్క్. ఎంత బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. లెహెంగా అలాగే బ్లౌజ్ మెటీరియల్ ఇవి ఏంటంటే మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఈరోజైతే కలెక్షన్ చాలా అంటే చాలా బాగుందండి. వివాహాది శుభకార్యాలు ఉన్నవారు కొంచెం కొత్తగా, అంటే రెగ్యులర్గా డ్రెస్సులు రెగ్యులర్గా కాకుండా సంగీత్ అలాగే మెహందీ తర్వాత హల్దీ ఫంక్షన్ అని ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు కదా, అటువంటి వాటికి మీకు ఫ్యాబ్రిక్స్ కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసేది డోలా సిల్క్ శారీస్. బాగున్నాయి కదా ఈ శారీస్, ఎయిటీన్ ఫిఫ్టీ అండి ఇవి, చాలా బాగున్నాయి. బాందిని డిజైన్ స్టైల్లో వచ్చింది, డిఫరెంట్. బాబా ఈ కలర్ అయితే ఇంకా బాగుందండి, బాగున్నాయి శారీస్. ఇవి లైట్ వెయిట్ కూడా ఉంటాయి. నేను షూట్ చేసినప్పుడు వారితో మాట్లాడాను, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయని చెప్పారు. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి చూపించే డోలా సిల్క్ శారీస్ అన్నీ కూడా ఎయిటీన్ ఫిఫ్టీ, సిక్స్టీన్ ఫిఫ్టీ ఉన్నాయి. సో మీరు ఏం చేస్తారంటే ఆ పిక్ పెట్టండి వారికి, మీకు ఫైనల్ ప్రైస్ చెప్తారు, అప్పుడు మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
డోలా సిల్క్లో ప్రీమియం క్వాలిటీ పళ్ళు, ఆ తర్వాత బ్లౌజ్ కూడా ఉంటుంది. Shri Rajarajeshwari Emporium, Pragathi Nagar. Next వచ్చేసామండి మన మోడీ గారు, మన ప్రధానమంత్రి మోడీ గారి కుర్తా మోడల్ అండి ఇది. చాలా హైలైట్, అంటే ఎక్కువ ట్రెండింగ్లో ఉంది. Raja Rajeshwari Emporium వారి నుంచి ఎక్కువ స్టిచ్ చేయించి తీసుకువెళ్ళేది ఇదే. అందుకే చెప్తున్నాను కదా, మీ ఇంట్లో శుభకార్యం ఉంటే, మగవారు ఉంటే కనుక వారికి ఇలా డిజైన్ చేయించండి. ఇవి మీకు లెవెన్ ఫిఫ్టీ నుంచి, అంటే కుర్తా వచ్చి లెవెన్ ఫిఫ్టీ ఉంది, ప్యాంట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ ఉంది. తర్వాత ఫైనల్గా ఏంటంటే వాళ్ళు డిజైన్ చేసినవి మీకు చూపిస్తున్నారు, మీకు ఒక ఐడియా కోసం. ఇప్పుడు మీరు మీ హస్బెండ్ అలా మీ అమ్మాయి పెళ్ళి మీ అబ్బాయి పెళ్ళి అయితే అలా ఆయనకి కుర్తా వెళ్ళొచ్చు. ఎంతసేపు మనం పట్టు చీరలు కొనేసుకోవడం కాదండి, మన మగవారికి కూడా కొంచెం ట్రెండీగా వాళ్ళు కూడా రెడీ చేస్తే బాగుంటుంది కదా. మళ్ళీ అయోధ్య రామ మందిరానికి వచ్చేసాం. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని మీ అందరూ వీక్షించండి. ఆ సమయంలో రామనామ జపం చేయండి.
చాలా అంటే చాలా బాగున్నాయండి, ఎందుకంటే వారు సొంతంగా డిజైన్ చేసినవి కాబట్టి. మరి మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.